ఒక అమ్మాయి తన ఇంటి నుండి ఢిల్లీ వెళ్లడం కోసం హౌరా జంక్షన్కు చేరుకుంది. ఆమె వెళ్లాల్సిన ట్రైన్ హౌరా జంక్షన్కు రాబోతుంది. అది స్పెషల్ ట్రైన్ కాబట్టి ఆ ట్రైన్ కోసం చాలామంది అక్కడ ఎదురు చూస్తూ నిలబడి ఉన్నారు. వేలాది మంది ప్రయాణికులతో ఆ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసి ఉంది. ఇంతలో అక్కడే ఉన్న ఒక అబ్బాయి అదే పనిగా ఆ అమ్మాయిని గమనిస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి మరెవరో కాదు, కొన్ని సంవత్సరాల ముందు తనతో విడాకులు తీసుకున్న ఆ అమ్మాయి భర్తే. ఒక్కసారిగా తన భార్య కనబడేసరికి అసలు తాను ఎక్కడకు వెళుతుంది అని తెలుసుకుందామని తననే గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ ట్రైన్ స్టేషన్కి రానే వచ్చింది. నెమ్మదిగా ఆ అమ్మాయి తన బ్యాగ్ తీసుకుని స్లీపర్ కోచ్ వైపు వెళ్తుంది. ఆమెను అనుసరిస్తూ అతను కూడా తన వెనకాలే స్లీపర్ బోగీలోకి వెళ్ళాడు. అయితే నిజానికి అతడిది ఏసీ కోచ్. కానీ తన భార్య ఇలా స్లీపర్ బోగీలో ఉంటే తాను ఎలా ఏసీ కోచ్లో ఉంటాడు? అందుకే తాను కూడా స్లీపర్లోకి వెళ్ళాడు. అసలు ఈ కథ మొత్తంలో ఆ అమ్మాయి అబ్బాయి ఎవరు? ఎందుకు వాళ్ళు విడాకులు తీసుకున్నారు? ఆ అమ్మాయిని అనుసరిస్తూ ఏం చేద్దామనుకున్నాడు అతను? ఈ విషయాలన్నిటి గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఇది ఒక నిజమైన కథ కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉత్తరప్రదేశ్లోని బరేలీకి చెందిన ప్రదీప్కు పశ్చిమ బెంగాల్కు చెందిన పూజ అనే అందమైన యువతితో అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. పెళ్లైన 2 ఏళ్లకే ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. అలా వాళ్ళు విడాకులు తీసుకుని 8 ఏళ్లు గడిచిపోయాయి. ఎవరి దారిన వారు చూసుకున్నారు. విడాకులు తీసుకున్న చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు తన మాజీ భార్య పూజ ఇలా స్టేషన్లో తనకు ఎదురుపడింది. అందుకే ప్రదీప్ ఆమెను ఫాలో అవుతూ అసలు ఆమె ఎవరినైనా పెళ్లి చేసుకుందా, ఎక్కడికి వెళుతుంది అనే విషయాలు కనుక్కుందామని ఫాలో అవుతున్నాడు. స్లీపర్ బోగీలో పూజ తన సీట్లో కూర్చుని ఉంది. అయితే అదే సీట్లో కూర్చోడానికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని ఈ సీట్ నాది, ఎవరు కూర్చోవద్దు అని సున్నితంగా తిరస్కరించి పంపించేస్తుంది. అలా చాలామంది అక్కడ కూర్చోవడానికి వచ్చారు. కానీ అందరికీ నా ఆరోగ్యం బాగాలేదు, ఇక్కడ పడుకోవాలి కాబట్టి మీరు వేరే సీట్లో కూర్చోండి అని పంపించేస్తుంది. జరుగుతున్న ఈ మొత్తాన్ని ప్రదీప్ దూరం నుంచి నిలబడి చూస్తున్నాడు. ట్రైన్ స్టార్ట్ కాగానే ప్రదీప్ నెమ్మదిగా అదే బెర్త్ మీద కూర్చోవడానికి ప్రయత్నించాడు. కిటికీలో నుంచి అలా బయటకు చూస్తూ వచ్చింది ఎవరో కూడా గమనించలేదు పూజ. ఇంతలో ప్రదీప్ అక్కడ బ్యాగ్ పెడితే వెంటనే పూజ, ఈ బ్యాగ్ ఇక్కడి నుంచి తీసేయండి, ఇక్కడ కూర్చోవడానికి వీల్లేదు అని చెప్పింది. 2 స్టేషన్ల తర్వాత నేను దిగిపోతాను, ఎందుకంటే నా బర్త్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు అని చెప్పి, అయినా మీరు నిద్రపోయే టైం ఇంకా అవ్వలేదు కదా అని అనేసరికి పూజ ఒక్కసారిగా తల పైకెత్తి అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ప్రదీప్ తన బ్యాగ్ని అక్కడే ఉంచి అక్కడ కూర్చున్నాడు. ఇద్దరిలో ఎన్నో రకాల ప్రశ్నలు మెదులుతున్నాయి. ఇద్దరూ కూడా ఎన్నో మాట్లాడుకోవాలి, పోట్లాడుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ ఎవ్వరూ బయటపడడం లేదు. ప్రదీప్ మాట్లాడతాడని పూజ, పూజ మాట్లాడుతుందని ప్రదీప్, ఎవరికి వారు అలా సైలెంట్గా కూర్చున్నారు.
చివరికి ప్రదీప్ తానే చొరవ తీసుకుని మాట్లాడడం స్టార్ట్ చేశాడు. మీరు ఢిల్లీలో ఎప్పటి నుండి ఉంటున్నారు? మీ ఆరోగ్యానికి ఏమైంది అని అడిగాడు. అప్పుడు పూజ, నా ఆరోగ్యానికి ఏమైంది, బాగానే ఉంది, ఏమవ్వలేదు అని చెప్పింది. అయితే ప్రదీప్, మరి ఇందాక నీకు ఆరోగ్యం బాగాలేకపోతే చికిత్స కోసం ఢిల్లీకి వెళుతున్నానని కొంతమంది ప్రయాణికులతో చెప్తుంటే విన్నాను అన్నాడు. పూజ దానికి, లేదు, నా ఆరోగ్యం పూర్తిగా బాగానే ఉంది అని చెప్పింది. ఆ తర్వాత పూజ ప్రదీప్ను మీరెక్కడికి వెళుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు ప్రదీప్, నేను ఢిల్లీ వెళ్తున్నా, అక్కడే సెటిల్ అయ్యాను, ఢిల్లీలో బిజినెస్ పని ఉంది, ఆ పని మీదే నేను ఢిల్లీకి వెళ్తున్నాను అని చెప్పాడు. ఈలోగా రాత్రయింది. అందరూ కూడా వారు వారు తెచ్చుకున్న వాటిని తీసి తింటున్నారు. నువ్వు తినడానికి ఇంటి నుంచేమీ తెచ్చుకోలేదా అని పూజ ప్రదీప్ని అడిగింది. అప్పుడు ప్రదీప్, లేదు, నేనేమీ తీసుకురాలేదు, నువ్వేవైనా తెచ్చుకుని ఉంటే తిను, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. పూజ తన టిఫిన్లో నుంచి 2 చపాతీలు బంగాళదుంప కర్రీ తీసి ప్రదీప్కు పెట్టబోయింది. అప్పుడు ప్రదీప్, ఇలా తింటే నాకు నీకు ఇద్దరికీ పూర్తిగా కడుపు నిండదు, కాబట్టి నేను బిర్యానీ తీసుకుంటాను, ఇద్దరం కొంచెం బిర్యానీ ఒక చపాతీ తిందాం అని చెప్పి బిర్యానీ తీసుకున్నాడు. ఆ తర్వాత పూజ తన బ్యాగ్లో నుంచి దుప్పటి తీసి కప్పుకుంది. బయట చలిగాలి బాగా వేస్తుంది. రైలు వేగంతో ముందుకు వెళుతూ ఉంది. పూజ ప్రదీప్తో, మీరు దుప్పటి తీసుకురాలేదా అని అడిగింది. లేదు, తీసుకురాలేదు అని చెప్పాడతను. నిజానికి ప్రదీప్ది ఏసీ కంపార్ట్మెంట్, అక్కడే అన్నీ ఇస్తారు. కాకపోతే ఇలా స్లీపర్లో కూర్చుని ఉండిపోయాడు. అయితే పూజని తన జీవితం గురించి అడగాలి అనుకుంటున్నాడు ప్రదీప్, కానీ అడగలేకపోతున్నాడు. అసలు పూజ ఎవరినైనా పెళ్లి చేసుకుందా అని అడగాలని ఒకటే ఆలోచిస్తున్నాడు. అప్పుడు పూజ, మరి దుప్పటి లేకపోతే ఎలా, చలి బాగా ఉంది కదా, ఇలాగే పడుకుంటే జ్వరం వచ్చేస్తుంది అని చెప్పింది. కావాలంటే ఈ దుప్పటిని ఇద్దరం కప్పుకుందాం అని చెప్పింది. మళ్ళీ పాత రోజులు గుర్తుకు చేసుకున్నారు ప్రదీప్. పెళ్ళైన కొత్తలో ఇద్దరూ ఒకే దుప్పటి కప్పుకునేవారు. ఇద్దరూ దుప్పటి కోసం తెగ కొట్టుకునేవారు. ఆ రోజులు చాలా అందంగా ఉండేవి. ఇప్పుడంతా మారిపోయింది అని ఒకసారి జ్ఞాపకాలు నెమరు వేసుకున్నాడు. పెళ్ళైన 2 ఏళ్లు బాగానే గడిచాయి. ఆ తర్వాత నుంచే గొడవలు మొదలయ్యాయి. అదే విషయం పూజకు కూడా చెప్తే పూజ కూడా నవ్వింది. అవును, ఆ రోజులు చాలా బాగుండేవి అంది. ఇప్పుడిద్దరూ ఒకరి గురించి ఇంకొకరు తెలుసుకోవడం మొదలుపెట్టారు. ఢిల్లీలో ఏం చేస్తున్నావు? అమ్మా నాన్న చెల్లి ఎలా ఉన్నారు అని ప్రదీప్ని పూజ అడిగింది. అప్పుడు ప్రదీప్, చెల్లికి పెళ్ళైపోయి తన ఇంట్లో హాయిగా జీవిస్తుంది, అమ్మా నాన్న నా దగ్గరే ఉంటున్నారు. నీతో విడాకులు తీసుకున్న తర్వాత నా చెల్లి నన్ను ఎంతగానో ద్వేషించింది. అమ్మా నాన్న కూడా నాతో మాట్లాడడానికి ఇష్టపడలేదు. దీనంతటికీ కారణం నేను మందు తాగడం. అమ్మా నాన్న ఎన్నోసార్లు చెప్పడానికి ప్రయత్నించారు, కానీ నేను వినలేదు. నిన్ను కూడా ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టాను. అప్పుడు నాకు నీ విలువ తెలియలేదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాతే నీ విలువేంటో అర్థమైంది. అమ్మా నాన్న నాతో ఉన్నా లేనట్టే ఉండేవారు. చెల్లి వెళ్ళిపోయింది.
తనకు నువ్వంటే ఎంతో ఇష్టం. అందరూ నన్ను వింతగా చూసేవారు. ఆ తర్వాతే నాకు అర్థమైంది. ఇక అప్పటినుంచి మందు తాగడం పూర్తిగా మానేశాను. చక్కగా పని చేసుకుంటున్నాను అని చెప్పాడు ప్రదీప్. ఇక ముందు కూడా మీరు మందు తాగవద్దు అని పూజ ప్రదీప్తో చెప్పింది. లేదు, ఎప్పుడూ తాగను, అమ్మ మీద ఒట్టు అన్నాడు ప్రదీప్ పూజతో. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు. అప్పుడు పూజ, లేదు, ఇప్పటిదాకా అయితే లేదు. కానీ ఢిల్లీలో నా ఫ్రెండ్ సరిత అని ఉంది. తాను ఎవరినో చూసిందట, మంచి సంబంధమని చెప్పింది. అందుకే నేను ఢిల్లీ వెళ్తున్నాను అని చెప్పింది. అయితే ఈ మాట విన్న ప్రదీప్కి షాక్ తగిలినట్టయింది. ఎందుకంటే పూజని మళ్ళీ తన దగ్గరకు రమ్మని అడుగుదామని కొంతసేపటి నుంచి అనుకుంటూ ఉన్నాడు. ఈలోపుగానే ఈ మాట చెప్పింది పూజ. ఇక ఏం చెప్పాలో ప్రదీప్కి అర్థం కాలేదు. తెల్లవారుజామున 2:30 అయింది. అక్కడ ఉన్నవారందరూ కూడా నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నారు. చలిగాలి విపరీతంగా వస్తుంది. చాలా చల్లగా ఉంది కదా అని పూజ ప్రదీప్ని అడిగింది. అవును అన్నాడు ప్రదీప్. ఇంతలో పూజ తన బ్యాగ్లో నుంచి ఒక మఫ్లర్ తీసి ప్రదీప్కిచ్చి తన చెవులకు కట్టుకోమని చెప్పింది. దీన్ని చెవులకు కట్టుకుంటే కాస్త చలి తగ్గుతుంది అంటూ ఇచ్చింది. ఆమె ఇచ్చిన మఫ్లర్ తీసుకుని తన చెవులకు కట్టుకుంటాడు ప్రదీప్. రైలు వేగంగా వెళ్తుంది. అలా రైలు ఢిల్లీకి చేరుకుంది. ఇక ఇప్పుడు ఒకరికొకరు దిగే సమయం ఆసన్నమైంది. వారు తమ మనసులను పంచుకున్నారు. అయితే సరిగా మాత్రం మాట్లాడుకోలేకపోయారు. ప్రదీప్ మద్యం తాగి ఇల్లు గుల్ల చేస్తున్నాడన్న కారణంతోనే ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రదీప్ మద్యం మానేశాను అని చెప్పేసరికి పూజ సంతోషించింది. ఇక ఇద్దరి మనసుల్లో ఒకరికి ఒకరు కావాలని కోరుకున్నారు. పూజ ప్రదీప్ దగ్గరకు వెళ్ళిపోవాలి అనుకుంది. ప్రదీప్ కూడా మళ్లీ పూజని తన జీవితంలోకి వస్తే బాగుండు అనుకున్నాడు. అయితే ఈ విషయాన్ని ఇద్దరూ ఒకరితో ఒకరు స్పష్టంగా చెప్పుకోలేకపోయారు. విడాకులు తీసుకున్నామన్న ఒక్క కారణంతో ఇప్పుడు ఎవరెవరికీ సంబంధం లేకుండా రైలు ఢిల్లీ స్టేషన్లో ఆగగానే ఇద్దరూ దిగిపోయారు. వెళ్తూ వెళ్తూ ప్రదీప్ తన జేబులో నుంచి 2500 తీసి పూజకి ఇచ్చాడు. నాకిప్పుడు అవసరం లేదు, నా దగ్గర ఉన్నాయి అని చెప్పింది పూజ. అలా అనొద్దు పూజ, నువ్వు నాతో ఉన్నప్పుడు నీ భర్తగా ఏమీ చెయ్యలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు నేను వేరువేరు కదా, మనం అపరిచితుల్లా కలిశాము, అన్నీ మాట్లాడుకున్నాం, అన్నీ షేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఎవరి గమ్యం వాళ్ళం వెళ్లాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు నీ దారిలో నువ్వు వెళ్ళు, నేను నా దారిలో వెళతాను అన్నాడు ప్రదీప్. ఇది వింటున్న పూజకి మాత్రం ఏదో అయిపోతున్నట్టుగా అనిపిస్తోంది. సరే అయితే నాకు టైం అయింది, నువ్వు ఎక్కడికి వెళ్లాలో చెప్తే నిన్ను వదిలి నేను వెళ్ళిపోతాను అన్నాడు ప్రదీప్. అప్పుడు పూజ, లేదు, నా ఫ్రెండ్ సరిత వచ్చి నన్ను తీసుకెళ్తానని చెప్పింది, మీరు వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను అని చెప్పింది. ఇక చేసేదేం లేక ప్రదీప్ బరువెక్కిన హృదయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికి సరిత కూడా అక్కడికి రావడంతో సరిత పూజ ఇద్దరూ కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
రాత్రి ప్రయాణం బాగా జరిగిందా అని పూజను సరిత అడిగింది. హా, ఏమీ ఇబ్బంది లేదు అని చెప్పింది పూజ. 8 ఏళ్ల క్రితం ఎవరితో అయితే నేను విడాకులు తీసుకున్నానో అతను నిన్న రాత్రి హౌరా జంక్షన్ దగ్గర అనుకోకుండా కలిశాడు. ఒకే సీట్లో కలిసి భోజనం చేశాం. మేమిద్దరం ఎదురెదురుగా పడుకున్నాం అని చెప్పింది. ప్రదీప్ అప్పటిలా లేడు, చాలా మారిపోయాడు. అతన్ని చూస్తే నాకు జాలి కలుగుతుంది అని చెప్పింది పూజ. సరిత ఈ మాట వినగానే, చాలే ఆపు, నువ్వు దగ్గరున్నప్పుడు సరిగా చూసుకోలేదు గాని రోజు తాగి నసపెట్టి హింస పెట్టేవాడు. విడాకులు తీసుకునేదాకా వ్యవహారం వచ్చింది. వాడినలా వదిలేయ్, వాడి చావు వాడు చస్తాడు అంది. మందు మానేశాడని చెప్పగానే నువ్వెలా నమ్ముతావు? వాడి మీద ఎటువంటి దయ చూపించాల్సిన అవసరమే లేదు. అతని ప్రవర్తన బాగోలేదనే కదా విడాకులు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడేంటి అతని మీద జాలి పడుతున్నావు? అప్పుడు పూజ సరితతో అంది, లేదే సరిత, ఎప్పటిలాగా ప్రదీప్ లేడు. నాకు స్పష్టంగా అర్థమవుతోంది. నాతో కూడా ఏదో చెప్పాలని చూశాడు. అదేంటో తెలియలేదు కానీ ఎంతో ప్రయత్నించాడు, కానీ మాట్లాడలేకపోయాడు. అయితే సరిత అంది, ఇక ఈ విషయాన్ని ఇక్కడ వదిలే. నేను నీకిక్కడ ఒక మంచి అబ్బాయిని చూశాను. అతన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది. నేను నిన్ను అతని దగ్గరికి తీసుకెళ్లబోతున్నాను కాబట్టి నువ్విప్పుడు ఇవన్నీ నాకు చెప్పకు. ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇక్కడే ఆపేద్దాం అంది. నేను చూపించే అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నిజంగా ప్రదీప్ని నువ్వు మర్చిపోతావు అని కూడా చెప్పింది సరిత. సరిత ఒక జీన్స్ ఫ్యాక్టరీలో రిసెప్షనిస్టుగా పనిచేస్తుంది. అయితే ఆ ఫ్యాక్టరీ మరెవరిదో కాదు, ప్రదీప్దే. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఆ కంపెనీలో దాదాపు 40 నుంచి 50 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. అందులోనే సరిత కూడా రిసెప్షనిస్టుగా పనిచేస్తోంది. అందుకే సరిత ఒకరోజు వాళ్ళ డైరెక్టర్ అయిన ప్రదీప్ దగ్గరకు వెళ్ళి, సార్, నాకు ఒక మంచి ఫ్రెండ్ ఉంది, ఆమె ఇంకా పెళ్లి చేసుకోలేదు, మీకు సరైన జోడీ అవుతుంది అని చెప్పింది. ప్రదీప్ కూడా ఆమె మాటను కాదనలేకపోయాడు. అందుకే తాను పెళ్లి చేసుకోవాలని తన ఫ్రెండ్ని తీసుకుని రమ్మని సరితకి చెప్పాడు. ఆ తర్వాత రోజు సరిత పూజను తీసుకుని వాళ్ళ ఆఫీస్కు వచ్చింది. సమయం ఉదయం 10 గంటలైంది. ప్రదీప్ తన ఛాంబర్లోనే ఉన్నాడు. సరిత వాళ్ళ కంపెనీ డైరెక్టర్ అయిన ప్రదీప్ రూమ్కి కాల్ చేసి, సార్, నేను చెప్పిన నా ఫ్రెండ్ని తీసుకొచ్చాను, రమ్మంటారా అని అడిగింది. అప్పుడు ప్రదీప్ రమ్మని చెప్పాడు. అప్పుడు పూజను తీసుకుని సరిత ప్రదీప్ రూంలోకి వెళ్ళింది. ఒక్కసారిగా ఎదురెదురుగా వాళ్ళిద్దరూ చూసుకుని ఒక్క క్షణం పాటు అలాగే ఉండిపోయారు. అప్పుడు ప్రదీప్ పూజను చూసి సరితతో, సరిత, నీ ఫ్రెండ్ గురించి ఏమీ చెప్పనవసరం లేదు, చూస్తేనే చాలా మంచి అమ్మాయిలా అనిపిస్తుంది, కానీ తన వయస్సు ఎక్కువలా అనిపిస్తుంది అన్నాడు. అంతేకాదు, ఆమెకు ఇదివరకే పెళ్లి కూడా అయినట్టుంది కదా అని అనేసరికి, లేదు సార్, ఆమెకు పెళ్లి కాలేదు అని తడబడుతూ చెప్పింది సరిత. దాంతో ప్రదీప్, అయ్యో సరిత, జస్ట్ జోక్ చేశాను, నువ్వు తెచ్చిన నీ ఫ్రెండ్ పూజ మరెవరో కాదు, విడాకులిచ్చేసిన నా భార్య. నిన్న నేను ఈమెతోనే రైల్లో ప్రయాణిస్తూ వచ్చాను అన్నాడు. అయితే నేను కూడా బ్రహ్మచారిని అని, నాకు కూడా పెళ్లి కాలేదని మీ ఫ్రెండ్తో చెప్పారా అని అడిగాడు. దానికి సరిత, లేదు సార్, అలా చెప్పలేదు అంటూ నవ్వేసింది. 8 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్నాం నేను పూజ. అప్పుడు నా వల్లే ఆ తప్పు జరిగింది. ఇప్పుడు నేను తాగడం మానేశాను. నేనికెప్పటికీ తాగను. కావాలంటే ఇక్కడ ఇంతమంది స్టాఫ్ ఉన్నారు కదా, ఎవరినైనా అడుగు, నేను తాగుతానా లేదా అన్న విషయం వాళ్లే చెప్తారు. పూజ, నా క్యారెక్టర్ ఎలాంటిదో కూడా వాళ్లే చెప్తారు అన్నాడు. అప్పుడు పూజ, ఇకపై నేను ఎవ్వరినీ ఏమీ అడగను, అడగాల్సిన అవసరం లేదు, ఎవరితోనూ ఏమీ చెప్పాల్సిన అవసరమూ లేదు. నాకు పూర్తి నిజం తెలుసు. పెళ్ళై 2 ఏళ్లు గడిచినా నిన్నర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యకపోవడం అప్పట్లో నా తప్పే. నేను మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. తొందరపడి నేను విడాకులు తీసుకోవాలని అనుకున్నాను. అలా ఇద్దరం కూడా వెనక ముందు ఆలోచించకుండా విడాకులు తీసేసుకున్నాం. ప్రదీప్కి కూడా పూజ వెళ్ళిపోయాక జీవితంలో వెలుగంతా పోయినట్టు అనిపించింది. ఆ తర్వాత నా మనసంతా ఏదో అయిపోయింది. మా అమ్మ నాన్న కూడా నాతో మాట్లాడడం మానేశారు అని చెప్పాడు. పూజ ప్రదీప్తో అంది, ఇప్పుడు నేను మళ్ళీ మీ జీవితంలోకి రావాలనుకుంటున్నాను. ఇక ఎప్పటికీ ఇద్దరం కలిసే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పింది. కంపెనీలో స్టాఫ్ అంతా వీళ్ళు మళ్లీ పెళ్లి చేసుకోవడం కోసం మంచి ముహూర్తం నిర్ణయించారు. వారందరి సమక్షంలో వీరిద్దరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆధునిక యుగంలోని యువతీ యువకులు ఒకరికొకరు తగినంత సమయం ఇచ్చుకోకుండా, మాట్లాడుకోకుండా, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా హడావిడిగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. దాంతో తమ జీవితాల్లో చాలా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తోంది. అదే పెళ్ళైన మొదట్లో ఒకరికొకరు సమయం కేటాయించుకుంటే ఈ రిలేషన్లో ఎవరో ఒకరు సర్దుకుపోవడమో లేక ఇంకొకరి కోసం మారడమో ఇటువంటి మార్పులు చేసుకుంటూ వెళ్తే అందరి జీవితాలు చాలా బాగుంటాయి. అలా కాకుండా నువ్వెంత అంటే నువ్వెంత అని, నీకన్నా నేనేం తక్కువ కాదు అని అహంకార భావంతో, పొగరుతో చాలామంది విడాకుల కోసం కోర్టు ముంగిట నించుంటున్నారు. జీవితాన్ని అంధకారం చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రవర్తన మారాలి. అప్పుడే అందరి జీవితాలు బాగుంటాయి. అప్పుడే ఏ బంధమైనా అందంగా ఆనందంగా ముందుకు సాగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక నిజమైన కథ, కల్పిత కథ కాదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.